Welcome to Akshaya real talks. బంగారు నగలు వేసుకొని మురిసిపోయే వాళ్ళని చూశాం. బంగారు పాలెంలో భోజనం చేసేంత ధనవంతుల గురించి విన్నాం. కానీ ఏకంగా బంగారం పూత పూసిన హోటల్ గురించి విన్నారా? ఆ హోటల్ ఎక్కడుందో, ఆ హోటల్ నిర్మాణానికి ఎంత ఖర్చు చేశారో, ఒక్కరోజు అందులో ఉండాలంటే ఎంత ఖర్చు అవుతుందో, ఆ హోటల్కి సంబంధించిన విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఉపయోగపడే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Vietnam రాజధాని హనోయిలో ఉన్న డోల్స్ హనోయి గోల్డెన్ లేక్ హోటల్లో తినే ఆహారం నుంచి కంటికి కనిపించే భవనం దాకా ప్రతిదీ బంగారం. ప్రపంచంలోనే బంగారం పూత పూసిన మొట్టమొదటి హోటల్ ఇదే కావడం విశేషం. లోపలికి స్వాగతం పలికే ద్వారాలు, గదులు, పైకప్పు, మెట్లు, కుర్చీలు, టేబుల్స్, మంచాలు ఇలా అన్నీ బంగారుతో తాపడం చేసినవే. అంతేనా, స్నానాల గదులు, ఈత కొలనులు అంటే స్విమ్మింగ్ పూల్ కూడా పసిరి వన్నెలతో ఆకట్టుకుంటాయి. తినే ప్లేటే కాదు, అందులో ఉంచిన ఆహారము బంగారు రేకులతోనే తయారు చేస్తారంట. దీనిలో 400 గదులు, 25 అంతస్తుల్లో ఉండే ఈ హోటల్ అంతా బంగారం అంటే మాటలా? అందుకే దీని నిర్మాణానికి సుమారు 1668 కోట్లు ఖర్చయిందంట. ఈ హోటల్ నిర్మాణం పూర్తి అవడానికి దాదాపు 11 ఏళ్ళు పట్టిందంట. ప్రపంచంలోని స్టార్ హోటల్ అన్నింటిలోనూ ప్రత్యేకంగా ఉండాలన్న ఆలోచనతో కట్టిన ఈ గోల్డ్ ప్లేటెడ్ హోటల్కి ఎప్పటికప్పుడు ప్రత్యేకంగా పర్యాటకులను ఆకట్టుకుంటున్నారు. ఈ హోటల్ 2009లో నిర్మించబడింది. బంగారం మానసిక ఒత్తిడిని దూరం చేస్తుందని నమ్ముతారు. అందుకే ఇది బంగారంతో తయారు చేయబడింది. దీనిలో పనిచేసే ఉద్యోగుల డ్రెస్ కోడ్ కూడా ప్రత్యేకంగా ఉంటుంది. ఇక్కడ సిబ్బంది దుస్తుల కోడ్ ఎరుపు బంగారంలో ఉంటుంది. అంతా బాగానే ఉంది, కానీ ఈ బంగారు హోటల్లో బస చేసేదెవరో అంటారా? ఒక పూటకు 25,000 ఖరీదు పెట్టే వ్యక్తులు ఎవరైనా వెళ్ళొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఉపయోగపడే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.